Hi sir, నా పేరు భరత్, మా ఊరు పులివెందుల. అక్కడ ఫస్ట్ నాకు పెయిన్, స్టమక్ పెయిన్ వచ్చింటే ఫస్ట్ హాస్పిటల్ వెళ్ళినాము. అక్కడ చక్రపాణి సారు మారుతి హాస్పిటల్ ఆయనది. అక్కడ చూసి స్కానింగ్ చేసి రిపోర్ట్ చూసి హెర్నియా అని చెప్పినారు సార్. ఆయన వచ్చి ఇక్కడ కిమ్స్ సవేరా హాస్పిటల్కి రిఫర్ చేసినారు. ఇక్కడ హబీబ్ రాజా సార్ దగ్గర కన్సల్ట్ అయ్యి చూసాము. వాళ్ళు చూసి రిపోర్ట్ చూసిన తర్వాత రిపోర్ట్ చెక్ చేసి అన్ని ఇంగువైనల్ హెర్నియా ఉంది, ఇది ఆపరేషన్ చేయాలా, సర్జరీ చేయాలి ఖచ్చితంగా అని చెప్పినారు సార్. సరే అని ఆపరేషన్ చేయించుకున్నాం. ఇప్పుడంతా బాగుంది సార్. నిన్న ఆపరేషన్ జరిగింది. స్టాఫ్ కానీ ఎవరైనా బాగా సపోర్ట్ చేస్తున్నారు, బాగా నీట్గా బాగా చూస్తున్నారు. డాక్టర్ డాక్టర్ కూడా రోజు టూ టైమ్స్ వస్తున్నారు. ప్రతిసారి నీట్గా వచ్చి నీట్గా మొత్తం చూసి వెళ్తున్నారు sir. To team KIMS Saveera hospital.